హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్ అండి. రేషన్ కార్డు లేని వారికి రెండు రకాల కీలక నిర్ణయాలు అయితే రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. రేషన్ కార్డు ఉన్న వారికి ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందండి. తాజాగా రేషన్ కార్డులపై రెండు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్న విషయం. దీనికి సంబంధించి ఈ రెండు కీలక నిర్ణయాల వలన చాలా మందికి లబ్ధి చేకూరుతుందని చెప్పారు. ఇంతకీ ప్రభుత్వం రేషన్ కార్డుపై ఎలాంటి నిర్ణయాలు తీసుకువచ్చింది, దీని వలన ఎవరికి ప్రయోజనం కలుగుతుంది అనే అంశాల మీద ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులపై రెండు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. దీని కారణంగా ఉచితంగా కరెంటు లబ్ధిదారులకు కూడా ఈ బెనిఫిట్ అయితే కలగనున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా రేషన్ కార్డు లేని వారికి కూడా ఇది మంచి గుడ్ న్యూస్ అని చెప్పారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను అమలు చేసే దిశగా అడుగులైతే వేస్తున్న సంగతి తెలిసిందే. అయితే దీనిలో భాగంగానే ఇప్పటికే పలు రకాల గ్యారంటీలు అమలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ తాజాగా జీరో కరెంటు బిల్లు కూడా జారీ చేయడంపై జరిగింది. అదేవిధంగా ఇప్పటికే చాలామంది జీరో కరెంటు బిల్లులను పొందుతున్నారు. ఇక అలాంటి వారు కరెంటు బిల్లులు చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. దీనితో రెండు వందల యూనిట్ల వరకు ఎంత బిల్లు వచ్చినా కానీ సరే ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం అయితే లేదు. దీనికి సంబంధించి కొంతమందికి మాత్రం ఇప్పటికే కరెంటు బిల్లు వస్తూనే అయితే ఉంది. అంటే జీరో బిల్లు రావడం లేదు. ఇక అలాంటి వారికి ఇప్పుడు ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తీసుకువచ్చింది. అయితే రేషన్ కార్డు కలిగి ఉండి కరెంటు బిల్లు వచ్చినా కూడా చెల్లించాల్సిన పని లేదని తాజాగా ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. అంటే ఇది కేవలం రెండు వందల యూనిట్ల వరకు వాడుతున్న వారికి మాత్రమే వర్తిస్తుంది. అయితే వివరాలు సరిగా ఇవ్వకపోవడం వలన కొంతమందికి విద్యుత్ బిల్లులు జారీ అవుతున్నాయని, దీనికి సంబంధించి రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ విద్యుత్ వినియోగించినా సరే ఆ బిల్లులు వచ్చినట్లయితే వాటికి సంబంధించి ఆ బిల్లు కట్టకుండా మండల పరిషత్ లేదా మున్సిపల్ రెవెన్యూ వాళ్ళకు ఈ కార్యాలయాలకు వెళ్ళి మీరు ఆధార్ కార్డు అండ్ కనెక్షన్ వివరాలతో మరోసారి దరఖాస్తు చేసుకున్నట్లయితే జీరో బిల్ జారీ అవుతుందని ఈ విధంగా చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు మీకు కరెంటు బిల్లు వచ్చినట్లయితే సరే ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా తెలియజేశారు. ఇక రేషన్ కార్డులు లేని వారికి కూడా ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. అయితే ఈ నెల పన్నెండున తెలంగాణ ప్రభుత్వం నిర్వహించనున్నటువంటి కేబినెట్ మీటింగ్లో తెలంగాణకు సంబంధించి రేషన్ కార్డులపై కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు వారి యొక్క సర్కారు కొత్త రేషన్ కార్డుల జారీ అంశంపై కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నట్లు తెలుస్తుంది. కావున రేషన్ కార్డు లేని వారికి ఒక సానుకూల అంశం కూడా చెప్పవచ్చు. అది ఇలా ఉంటే ప్రభుత్వం అందించే ప్రతి పథకానికి కూడా తెల్ల రేషన్ కార్డు తప్పనిసరి కాబట్టి ఈ విషయం అందరికీ తెలిసింది. అయితే దీని కారణంగా రేషన్ కార్డు లేని వారు చాలామంది ప్రభుత్వ స్కీమ్లను పొందలేకపోతున్నారు. కాబట్టి దీంతో కొత్త రేషన్ కార్డుల జారీపై ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని ఈ విధంగా మనకైతే తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో తెలంగాణ